నమ్మి నాన పోస్తే పుచ్చి పుర్రలైనట్టు ఫెర్టిలైజర్ దుకాణం సేటు మాటలు నమ్మి ఆయన ఇచ్చిన గడ్డి మందు పోయి సోయా చేను కొడితే గడ్డి చచ్చుడు కాదు, మొత్తం సోయా పంట అంతా మాడి మసైపోయినాయట. నీ మాటలు గుడ్డిగా నమ్మిపోయి గడ్డికి మందు కొడితే మా నడ్డిరొగ్గొట్టినావు సేటు, ఇది ఏం కంపెనీ మందు, మాకెందుకు అంటగట్టినావు, మా చేనుల పంట అంతా నాశనం అయింది, పాయమాలు కట్టేయమనుకుంటా నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి కాడున్న జొన్నల భువనేశ్వర్ ఫెర్టిలైజర్ దుకాణం కాడికి పోయి లొల్లి పెట్టిర్రు ఇట్లా రైతులు.
కనీసము ఒక పది మంది మంచిగా ఉన్నారు కదా.
మీకైతే అవగాహన ఉంటుంది. ఇప్పుడు రైతుకి ఏం తెలకపోయి ఉండొచ్చు.
ఇచ్చుడు లేనే లేదని చెప్తా. పర్మిషన్ పర్మిషన్ ఇస్తే లేదు, ఈ షాప్ దగ్గర ధర్నా చేస్తా నేను ఒప్పుకొని వచ్చి.
ఇక ఈ రైతన్న చెప్తున్నాడు ఇందా మాగురి, చెప్పే అన్న ఏమైందో అసలు.
సోయా గడ్డి మందు కోసము జే భూమేశ్వర్ ఫర్టిలైజర్ కమ్మర్పల్లి వారి షాపును సంప్రదించి వారిపైన ఫ్యూజీఫ్లెక్స్ అండ్ హెచ్పిఎం కంపెనీ గడ్డి మందు కొనుగోలు చేయడం జరిగింది. ఈ మందు కొడితే సోయాలో గడ్డి మందు మొత్తం ఎండిపోతుంది, కాబట్టి ఇది మంచిగా ఉంటుంది అని చెప్పేసి మమ్మల్ని కొట్టిపోయడం జరిగింది ఎకరానికి ఏడు పంపుల చొప్పున. అయితే దీన్ని వాడడం వలన గడ్డి చనిపోవడం, గడ్డి ఏమి చనిపోలేదు, కానీ సోయా మొత్తం మొత్తం చనిపోయింది.
అదట కథ. గీ మందు కొట్టుర్రి మంచిగా ఉంటుందని సేటే రైతులకు అంటగట్టిండట. ఇప్పుడు మళ్ళా దోశ తిప్పినట్టు మాటలు మారేస్తున్నాడట. నేను చెప్తానైతే మీ తెలివి ఏమైందని ఉల్టా మమ్మల్ని అంటున్నాడని గరమవుతున్నారు వీళ్ళు. ఊరు పేరు లేని కంపెనీలు తయారు చేసే మందులు అమ్మితే మస్తు మార్జిన్ దొరుకుతుందని చాలా మంది దుకాణం సేట్లు ఇసొంటి నాన్ బ్రాండెడ్ మందుల్ని అంటగడుతుంటారు. ఇక ఈ సేటు చేసిన పనికి చుట్టుముట్టు ఏం తక్కువ రెండు వందల ఎకరాలలో సోయా పంట అంతా నాశనం అయిందట. మండల వ్యవసాయ శాఖ ఆఫీసర్లు ఎంక్వైరీ చేసి ఇక గడ్డి మందు కథేందో అరుచుకొని రైతులకు న్యాయం చేయాలని అంటున్నారు ఊర్లో ఉన్న రైతులంతా.